ప్రజల యొక్క ఆరోగ్యాలకి రక్షణ లేకుండా చేస్తున్నటువంటి ఈ జీవోలను మొత్తం రద్దు చేయాలి. వెంటనే మెడికల్ కాలేజీలని పై ఇచ్చినటువంటి ప్రైవేట్ మెడికల్ పరం కాకోకుండా జీవోలను వెనక్కి తీసుకోవాలని చెప్పి రోల్ బ్యాక్ చేయాలి. అదేవిధంగా ఇదిగో రెడ్ బుక్, ఈ రెడ్ బుక్లో ఏ రాసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా భారత రాజ్యాంగం కాకోకుండా ఈ రెడ్ బుక్లో రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ కూటమి పాలకుల మరి వాళ్ళకి వ్యతిరేకంగా వీటన్నిటిని కూడా ఈరోజు భోగి మంటల్లో దహనం చేస్తా ఉన్నాం. దీన్ని ప్రజలంతా కూడా గమనించాలి. ఎప్పుడైతే ప్రైవేటు పరం కాకోకుండా మెడికల్ కాలేజీలను కాపాడుకుంటామో అప్పుడే ప్రజారోగ్యం ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అదేవిధంగా ఈ జీవోల్ని దహనం చేస్తాను భోగి మంటల్లో.